టాస్క్ ఫోర్స్ వాహనాల్లో ఎన్నికల డబ్బు గత అసెంబ్లీ ఎన్నికల వేళ తరలింపు, ఓ ప్రధాన పార్టీ అభ్యర్థులకు అందజేత. దర్యాప్తులో విస్తుగొలిపే విషయాలు బహిర్గతం. చంచల్గూడ జైలుకు మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు. రాష్ట్రంలో సంచలనం రేపిన phone tapping వ్యవహారంలో రోజుకో బండారం బయటపడుతూ ఉంది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో సమాచార ధ్వంసంపై మొదలైన దర్యాప్తు చేతుల్లోకి వెళ్లే కొద్దీ కూడా పలువురు అంటే మలుపులు తిరుగుతూ ఉంది. తాజాగా టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావును అరెస్ట్ చేసి విచారించగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి అయితే వచ్చాయి. ఇందుకు సంబంధించిన విశ్వసనీయ సమాచారం ప్రకారం గత ప్రభుత్వ హయాంలో టాస్క్ ఫోర్స్ను తన గుప్పెట్లో ఉంచుకున్న రాధాకిషన్ రావు సిబ్బందిని అనధికారిక కార్యకలాపాలకు వినియోగించుకున్నారు. కేసుల దర్యాప్తునకే పరిమితం కాకుండా ఓ ప్రధాన పార్టీకి లబ్ధి చేకూర్చేలా వ్యవహరించారు. ముఖ్యంగా గత నవంబర్లో శాసనసభ ఎన్నికల సమయంలో ఆయన ఆగడాల పతాక స్థాయికి చేరాయి. సదరు పార్టీకి ఆర్థిక వనరులు సమకూర్చడం కోసం కొంత తన బృందాన్ని అయితే రంగంలోకి దింపారనమాట. సో ఈ విధంగా ప్రణీత్ రావు ద్వారా ప్రత్యర్థుల కదలికలపై నిఘా ఉంచడం జరిగింది. రాధాకిషన్ రావు బృందం ప్రధాన పార్టీ నాయకులపై పోటీ చేసే అభ్యర్థుల్ని కట్టడి చేసేందులోనూ కీలకంగా వ్యవహరించిందనమాట. దీనికోసం ముందుగా పలువురు నేతలు, వ్యాపారులు ప్రొఫైళ్లు రూపొందించి ఎస్బీఐ కార్యాలయంలో ప్రణీతరావుకు ఇచ్చేవారు. తనను వారి కదలికలు, కార్యకలాపాలపై సాంకేతిక సాయంతో రహస్యంగా సమాచార సేకరణ సేకరించి తిరిగి రాధాకిషన్ రావుకు అయితే అందజేసేవారు. దీనికి ఆధారంగా రాధాకిషన్ రావు బృందం క్షేత్రస్థాయిలో ఆపరేషన్ చేపట్టి ప్రధాన పార్టీ అభ్యర్థుల్ని కట్టడి చేయడంపై దృష్టి సారించింది. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన భుజంగరావు సైతం అదే పార్టీకి ప్రయోజనం చేకూర్చేందుకు ప్రైవేటు ప్రొఫైళ్లను అయితే రూపొందించినట్లు దర్యాప్తులో బహిర్గతమైంది. భువనగిరిలో ఏసీపీగా ఉన్న భుజంగరావు అదనపు ఎస్పీగా పదోన్నతి పొందిన అనంతరం తొలుత అనిసాకు బదిలీ అయ్యారు. ఆ తర్వాత అతను విధుల్లో చేరక ముందే ఇంటెలిజెన్స్లో నియమిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. అక్కడ పొలిటికల్ ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తూ ప్రైవేట్ ప్రొఫైల్ను ప్రణీత్ రావుకు అయితే అందిస్తున్నట్లు కూడా దర్యాప్తులో తేలింది. సో ఈ విధంగా సంచలన విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. కీలక అధికారులు అయితే లోపలికి వెళ్తూ ఉన్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. తెలంగాణ వారు ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.